హాయ్, హలో, నమస్తే. మీ blessy_ammakutti ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. స్వీట్ చాలా ఇష్టం అన్నవాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. కొబ్బరి పాలకోవా. ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి, full cream of milk, sugar, అలాగే మిల్క్ పౌడర్ కూడా కావాలి. నేను అక్కడ చూపించలేదు మీకు. కొబ్బరికాయను మనం ఇట్లా నీట్గా చేసుకోవాలి. కొబ్బరి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బ్లాక్ దంతా కూడా తీసేసుకోవాలి, లేకపోతే స్వీట్ నల్లగా వస్తుంది అన్నమాట. అవి చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని అది చాలా మెత్తగా అది మనం మిక్సీ పట్టుకోవాలి. నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ వీడియో, అందుకే ఇలాగా చిన్నగా వస్తుంది, ఏమనుకోవద్దు, సారీ. అలాగే మన స్టవ్ మీద ఒక ప్యాన్ పట్టుకుని ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్ అంతా మనం అందులో వేసేయాలి. నేను 2 పాల ప్యాకెట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 పాలు ప్యాకెట్లు కూడా నేను వేసేసాను. అవి బాగా వేడయ్యాక ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఆ కప్పు షుగర్ ఆ పాలల్లో వేసేసి అది కరిగేంత వరకు మనం దాన్ని మిక్స్ చేయాలన్నమాట. తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, మన వీడియోల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే 2 కప్పులు తురుము తీసుకుంటున్నానండి నేను. ఏ కప్పుతో అయితే నేను షుగర్ తీసుకున్నానో అదే కప్తో 2 కప్పులు కొబ్బరి తురుము తీసుకుంటున్నాను అనమాట. అదే మనం మిక్స్ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి తురుము అన్నమాట. మనం స్టవ్ మీద పాలు బాగా మరిగిన షుగర్ అంతా కలిసిపోయిందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి 2 కప్పులు కొబ్బరి తురుము ఉంది కదా, ఆ కొబ్బరి తురుముని ఈ మిక్స్ అయిపోయినటువంటి షుగర్ మిల్క్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుతున్నాను. మనం కొబ్బరి తురుము వేసాక అది మిక్స్ అయ్యేంత వరకు, దగ్గరికి అయ్యేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. అది ఆఫ్ చేయకూడదు, ఎందుకంటే అడుగు పట్టిందంటే మనకి స్వీట్ పాడైపోతుంది అన్నమాట. కలుపుతూనే ఉండాలి. హైలోనే పెట్టుకోండి.
సిమ్లో ఎప్పుడు పెట్టుకోవాలో నేను చెప్తాను, అప్పుడు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మిల్క్ పౌడర్, నేను మిల్క్ పౌడర్ వేస్తున్నాను, మీకు ఫస్ట్ చెప్పలేదు. ఇప్పుడు చూడండి, మిల్క్ పౌడర్ కూడా చాలా అవసరం దీంట్లోకి, కొబ్బరి పాలకోవలోకి. దీన్ని కూడా మిక్స్ చేసుకుంటున్నాను బాగా. కొబ్బరి స్వీట్ ఇష్టమై చాలామందికి ఇష్టం, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా అది దగ్గరికి అవుతుంది, మనం తిప్పుతూనే ఉండాలి, ఆఫ్ చేయకూడదు. అది బాగా చిక్కగా దగ్గరికి అయ్యాక అది ఇట్లా పైకి మనకి బబుల్స్ పైకి వచ్చి తూలి మన చేతి మీద పడుతుంది అన్నమాట. అది పడకుండా కొద్దిసేపు జస్ట్ అట్లా మూత పెట్టుకోవాలి. అలాగే ఒక ప్లేట్లో మనము నెయ్యి వేసుకుని ఆ ప్లేట్ అంతా మనం అప్లై చేయాలి. ఎందుకంటే అక్కడ ఉడికినటువంటి కొబ్బరి పాలకోవి ప్లేట్లో వేసుకోవాలన్నమాట. అందుకోసం ముందే మనం ఇది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేను రెడీ చేసి పెట్టుకున్నాను. మన స్వీట్ అయితే స్టవ్ మీద రెడీ అయిపోయింది. చూడండి, దగ్గరికి అయిపోయింది, అసలు అడుగు పట్టలేదు. చూడండి, అట్లా దగ్గరికి తిప్పుతూనే ఉండాలి. చూడండి, మాడలేదు, ఎక్కడ కూడా మాడిపోలేదు, అడుగంటలేదు. చూడండి, అలానే మనము మాడకుండా తిప్పుతూ ఉంటే అది ఎక్కడ మాడిపోదు. మనకి స్వీట్ రెడీ అయిపోయింది. చూడండి, దగ్గరికి అయిపోయింది స్వీట్. స్వీట్ కంటెస్టెంట్ చక్కగా స్ట్రక్చర్ బాగా వచ్చిందన్నమాట. ఇదే స్ట్రక్చర్ రావాలి. దీన్ని తీసుకువెళ్ళి ఇప్పుడు మనము ముందుగా మనం నెయ్యి రాసుకుని పెట్టుకున్న ప్లేట్లో దీన్ని తీసుకెళ్ళి ఆ ప్లేట్లో వేయాలి. ఇంక దగ్గరికి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక స్టవ్ కట్టేద్దాం మనము. అంతే అయిపోయింది. స్టవ్ కట్టేసి మనం ముందు రెడీ చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్లో వేసుకుందాం. చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ స్వీట్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, 100% బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ ప్లేట్లో వేసుకుని మొత్తం అంతా ఆ ప్లేట్ అంతా కూడా రౌండ్గా నీట్గా చేసుకుని ముందే మనం ఇట్లా బాక్సులుగా లేకపోతే మీకు ఎలా నచ్చితే అట్లా మనం ముందే కట్ చేసుకోవాలి. అది కంపల్సరీ ఫ్యాన్ గాల్లో పెట్టాలి ఫ్రెండ్స్. ఫ్యాన్ గాల్లో పెట్టి చల్లారాక మాత్రమే దాన్ని మీరు ఓపెన్ చేయాలి. వేడి దాని మీద మీరు అసలు వాటిని కదపొద్దు, ఎందుకంటే ముద్ద అయిపోతుంది.
చూడండి, ప్లేట్లో తీసుకున్నా. చూడండి, వావ్, చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా వచ్చింది. స్ట్రక్చర్ కూడా చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఈ స్వీట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఈ స్వీట్ మీకు ఎట్లా వచ్చిందో నాకు చెప్పండి, ఓకేనా? Thank you so much. Bye bye.